ఉంది. ఈ ముందు రెండు వరుసలో జేవికి కిట్స్ అవైలబిలిటీ.
ఒక భావన నాకైతే ప్రత్యేకంగా కలుగుతూ ఉన్నది. మరి
సాయి మాస్టర్ లోపల హాల్లో ఖాళీ లేదు, ఇంకెవరిని కూడా.
శ్రీమతి పి ప్రశాంతి ఐఏఎస్ గారు, సంయుక్త కలెక్టర్ గుంటూరు 2 వారిని సగౌరవ సవినయ సహేతుక సౌభ్రాత్వ స్వాగతంతో వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు గౌరవనీయులు శ్రీ ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు గుంటూరు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. సొంతంగా ముందుకు తీసుకువెళ్ళేటువంటిదే దీపం. అందుకనే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు. మరి గౌరవ హోంశాఖ మాత్యుల వారి యొక్క సువర్ణ హస్తాలతో మరి ఇతర అతిథుల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో జ్యోతి
మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
తర్వాత జేసీ ప్రశాంత్ గారిని పెద్దలు జిల్లా కలెక్టర్ శామ్యుల్ ఆనంద్ గారికి, మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారు మేకతోటి సుచరిత గారు మరి ఈ కార్యక్రమం ఇచ్చేసి
ప్రైవేటు పాఠశాల నుంచి ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చేరారు అని చెప్పనంటే నేను మరింత మందిని పాఠశాలల్లో ఎన్రోల్ చేపించాలని చెప్పని ఏదైతే అనుకుంటున్నామో వాటిని సాకారం చేసుకోవచ్చు. ఈ సంవత్సరం చూసినట్లయితే
ప్రారంభిస్తూ
పెద్దలు మోతుల వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా జేసీ ప్రశాంత్ మేడం గారికి కూడా ఎంతో ఆనందంతో.
అమ్మా ఖాళీ లేదమ్మా, పైన బాల్కనీలోకి వెళ్ళండి. మీరు తీసుకొచ్చి.
జిల్లా విద్యాశాఖ అధికారిని
నుంచి ఇంటర్ చదివిస్తున్న ప్రతి పేదలకి ఏటా 15,000 రూపాయలు సహాయం.
అంటే ప్రతి వారు విద్యార్థుల్ని ఈ విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది ఎంతో శుభపరిణామం. ఈ రాష్ట్రంలో విద్య సాంస్కృతిక రంగాల్లో ఉన్నత స్థితికి నంబర్ 1 స్థానానికి.
రాష్ట్రంలో మంచి పేరు రావాలని నా కోరిక, ఆశయం. కాబట్టి మీరందరూ కూడా ఇంటి ముందు చెత్త చెదరం వేయకుండా ఒక్క కాగితం పడేయాలన్నా ఎక్కడ డబ్బా ఉందో ఆ డబ్బాలో వేయాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా చెట్లను పెంచడం, చెట్లుని ఎంతో ప్రేమతో పెంచాలి. చెట్లు చాలా గుంటూరు నగరంలో నాటి ఉండే కాబట్టి దాన్ని నీళ్లు పోస్తూ ఎరువు పోస్తూ బాగా పెంచాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇంత
ఈ పథకంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల చదువు మాత్రమే కాదు, అమ్మలకి భరోసా. ఇది అమ్మలకి చాలా పెద్ద భరోసా. ఎంత పెద్ద భరోసా అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళకున్న దిగులు ఏదైతే ఉందో దాన్ని దూరం చేసేటువంటి భరోసా. దీన్ని మనమందరం సద్వినియోగపరుచుకోవడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు మన వాళ్ళు, వాళ్ళ చదువు వల్ల లబ్ధి పొందేది మనం. కానీ దీని గురించి పూర్తి ప్రణాళిక తయారు చేసింది మన పెద్దలు. వాళ్ళే మన పిల్లల భవిష్యత్తు గురించి ఇంతగా ఆలోచించేటప్పుడు మన రక్తం పంచుకు పుట్టిన పిల్లల గురించి మనం ఎంత ఆలోచించాలి? వాళ్ళ భవిష్యత్తు గురించి మనం ఇప్పటి వరకు కలలు మాత్రమే కన్నాం. కానీ ఆ కలలను సాకారం చేసుకునేటువంటి పథకాన్ని ఇచ్చింది మాత్రం మన ముఖ్యమంత్రి గారు. దాన్ని లబ్ధి పూర్తిగా పొందాలంటే పెద్దలతో పాటు పిల్లలు కూడా తయారుగా ఉండాలి. మా చిన్నప్పుడు మేమేమని చెప్పుకునే వాళ్ళం అంటే కష్టపడి చదువుకున్నాం, కష్టపడి చదువుకున్నాం అని. కానీ ఇప్పుడు ఆ మాట వినపడకూడదు, ఇష్టపడి చదువుకున్నాం అనే మాట వినపడాలి. తల్లిదండ్రులు కూడా కష్టపడి పిల్లల్ని చదివించామనే మాట నీకు పూర్తిగా మర్చిపోవాలి. మా పిల్లల్ని ఇష్టపడి చదివిస్తున్నాం అన్న మాట రావాలి. పిల్లలు కూడా రేపు వాళ్ళ పిల్లలకి జగనన్న హయాంలో మేము చదువుకొని ఈ స్థాయికి ఎదిగామని చెప్పుకునే విధంగా వాళ్ళు గొప్ప గొప్ప ఉన్నత స్థాయి చదువుల్ని చదవాలని, ఇక్కడ కూర్చున్న ప్రతి విద్యార్థి ఒక గొప్ప ఇంజనీర్ గానో, గొప్ప డాక్టర్ గానో, గొప్ప టీచర్ గానో, వాళ్ళకి ఏ రంగంలో అయితే ఆసక్తి ఉందో ఆ రంగంలో అభివృద్ధి సాధించాలని, ఈ పథకాన్ని పూర్తిగా లబ్ధి పొందాలని ఆశిస్తూ నాతోటి తల్లిదండ్రులందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ 15,000 రూపాయలు మీకు ఉట్టి వేల రూపాయల్లో కనబడుతుంది. కానీ రేపు వాళ్ళు పెద్ద చదువులు చదువుకొని సంపాదించడానికి వస్తే అది లక్షల్లో మారుతుంది. సో సున్నాల్ని మీరే పెంచుకుంటూ పోండి, అది ఎన్ని లక్షలు అవుతుందని నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా దీన్ని చక్కగా సద్వినియోగపరుచుకుంటారని. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరిని నేను డాక్టర్లు చేయాలనుకుంటున్నాను. మరి మీరు మీ పిల్లల్ని ఏం చేయాలని అనుకుంటున్నారో దానికి మార్గం అయితే ఓపెన్గా తయారుగా ఉంది మీ ముందు. జస్ట్ మీరు అందులో నడవడమే ఆలస్యం. నడవడానికి నా వెనక మీరు కూడా రెడీగా ఉన్నారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు చాలా మంచి రోజు.
విద్యార్థులందరూ సంతోషంగా ఉండాల్సిన రోజు. వాళ్ళ ముఖాల్లో నాకు చాలా సంతోషం కనపడతా ఉంది. అందరూ చక్కగా ఈ సంవత్సరం ఇచ్చిన జగనన్న విద్యా కానుక కింద ఇచ్చిన యూనిఫామ్స్ అన్నీ చక్కగా కుట్టించుకొని చక్కగా తయారై వచ్చారు. అంతేనా కదా? ఏమా చెప్పండి, జగనన్న విద్యా కానుక యూనిఫామ్ ఏనా అది? చేతులు ఎత్తండి, విద్యా కానుక యూనిఫామ్ ఎంతమంది వేసుకొచ్చారు? Oh, very good, congratulations to all of you. Yeah, ఇవాళ మళ్ళీ ఇంకో కంగ్రాచులేషన్స్ మీ అందరికీ. ఎందుకంటే ఇవాళ మీ తల్లిదండ్రులు, మీ తల్లి ఖాతాలో, మీ యొక్క తల్లిగారి ఖాతాలో ఇవాళ జగనన్న అమ్మ ఒడి 15,000 రూపాయలు ఇవాళ క్రెడిట్ అవుతా ఉంది. మీ అందరికి కూడా శుభాకాంక్షలు. మీరు ఆ డబ్బులని చక్కగా వినియోగించుకోండి. మంచిగా మీకు కావాల్సిన పుస్తకాలు, మీకు కావాల్సిన ఇతర వస్తువులు కొనుక్కోండి. పేదరికం కారణంగా ఏ ఒక్క విద్యార్థి చదువు ఆగిపోకూడదనే ఒక ముఖ్యమైన ఉద్దేశం ఈ కార్యక్రమం వెనకాల ఉందనేది మీరు గుర్తు చేసుకోవాలి. ఇందాక మన ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు మాట్లాడుతూ చెప్పారు, 100 మంది ఒకటో క్లాస్లో జాయిన్ అయితే 10th class వచ్చేసరికి 26 మంది అందులోంచి మానేస్తున్నారని చెప్పారు. అంటే కేవలం 74 మంది మాత్రమే 10th class దాకా వస్తూ ఉన్నారు 100 మందిలో. ఇంకా కొంచెం పైకి వెళ్తే, ఇంటర్మీడియట్కి వెళ్తే దాని శాతం ఇంకా తక్కువగా ఉంది. మరి ఈ 10th నుంచి ఇంటర్కి వెళ్ళే ఆ గ్యాప్ కూడా ఒక్కసారి చూసుకుంటే అది కూడా దాదాపు 35గా ఉంది. కాబట్టి ఇంత గ్యాప్ ఎందువల్ల వస్తుంది? చదువు మధ్యలో మానేస్తున్నారు. దానికి అనేకమైన కారణాలు ఉండొచ్చు. మొట్టమొదటి కారణం అయితే ఆర్థిక సంబంధమైన కారణం. ఆర్థిక సంబంధమైన కారణాన్ని ఇవాళ అమ్మఒడి కార్యక్రమం ద్వారా ప్రభుత్వం వారు నెరవేరుస్తున్నారు. దానివల్ల ఏ ఒక్క విద్యార్థి చదువు కూడా మధ్యలో ఆపకుండా ఖచ్చితంగా అందరూ కూడా ఇంటర్మీడియట్ వరకు వాళ్ళని చదివించాలని చెప్పి ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మీరందరూ కూడా కనీసం ఇంటర్మీడియట్ వరకు జగనన్న విద్యా కానుక వస్తుంది, ఖచ్చితంగా చదువుకోవాలి అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇంకో కారణం కూడా ఉంది, కేవలం ఆర్థికపరమైన కారణమే కాదు. ఇంకో కారణం ఏంటంటే ఇవాళ మీరు చూసుకుంటే, ఇంతకుముందు చూసుకుంటే చాలా స్కూల్స్లో, హై స్కూల్స్లో కూడా, జూనియర్ కాలేజ్లో కూడా మీకు టాయిలెట్స్ ఉండేవి కాదు. టాయిలెట్స్ లేకపోవడం వల్ల చాలామంది బాలికలు ఈ విద్య మానివేసేవాళ్ళు. దానికోసం ఇవాళ నాడు నేడు కార్యక్రమంలో ప్రతి ఒక్క హై స్కూల్లోనూ చక్కగా టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాం. అన్ని హై స్కూల్స్లో, అన్ని జూనియర్ కాలేజెస్లో, అన్ని చోట్ల కూడా చక్కటి టాయిలెట్స్, ఒక టాయిలెట్ బ్లాకే కట్టుతున్నాం, విద్యార్థులకు సపరేట్గా, విద్యార్థులకు సపరేట్గా. కాబట్టి ఇక నుంచి విద్యార్థిని విద్యార్థులకు టాయిలెట్ సౌకర్యం కూడా చక్కగా ఉంటుంది. కాబట్టి ఎవరు ఆ ఒక్క కారణం చేత మాత్రం స్కూల్ మానకూడదని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా. విద్య ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది. విద్య ఒక్కటే పేద వర్గాల వాళ్ళకి, బలహీన వర్గాల వాళ్ళకి విద్య ఒక్కటే మనం ఎదగలిగే మార్గం. ఎదగాలంటే ఎప్పుడో వేరే మార్గాలు ఏమి లేవు. కొన్ని కథల్లో రాస్తుంటారు, సడన్గా అకస్మాత్తుగా కొంతమంది పెద్దవాళ్ళు అయిపోయినట్లు, అదృష్టం వరించినట్లు ఇవన్నీ రాస్తుంటారు. అవన్నీ కోటి మందిలో ఏ ఒక్కరికో జరగచ్చో కానీ అందరూ కూడా పైకి ఎదగాలి అంటే కేవలం విద్య ద్వారా మాత్రమే ఎదగలరు పైకి. దానికి అంతటికీ ఇప్పుడు నేనే ఉదాహరణ మీ అందరికీ. నేను చదువుకోబట్టే కదా ఇక్కడ ఉన్నాను, ఇలా ఎంపీ గారు, హోమ్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేల మధ్యలో ఉన్నాను. కాబట్టి మీరు కూడా అందరూ చక్కగా చదువుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, మీ అందరి భవిష్యత్తుకి మరి ఈ ప్రభుత్వం బాటలు వేస్తుంది కాబట్టి మీరందరూ కూడా చక్కగా చదువుకొని ఈ వచ్చిన డబ్బులు చక్కగా వినియోగించుకొని మీ చదువుకి, మీ భవిష్యత్తుకి మంచి బాటలు వేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. మీ అందరికి కూడా మరొక్కసారి జగనన్న అమ్మఒడి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా నెల్లూరు వచ్చారు, తొందరలోనే వారి సందేశాన్ని కూడా మనం విందాం.
ఈరోజు చిన్నారులందరికీ కూడా నా శుభాశీస్సులు. మనకు ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా మన రాష్ట్రంలో మనం చదువులో అక్షరాస్యతలో వెనుకబడి ఉండడం అవన్నీ కూడా మనకు తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పుడు చాలామంది చిన్నారులు పాఠశాలకు వెళ్లకుండా బాల కార్మికులుగా ఉంటూ మరి విద్యలో వెనుకబడి ఉన్నటువంటి కారణాలన్నీ కూడా గమనించి మరి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకు మూలాలను వెతికి ఈరోజు పిల్లలందరూ ఎందుకు చదువుకోలేకపోతున్నారు అని వారు ఆలోచన చేసి దాన్ని మరి ప్రతి ఒక్క తల్లి చదివించుకోలేకపోవడానికి ఆర్థిక సమస్యలు మూల కారణం. మరి అందరూ తల్లులకు వారి బిడ్డల్ని చదివించుకోవడానికి మనం ఈ అమ్మఒడి కార్యక్రమం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి మరి ఈరోజు చదువుకునేటువంటి విద్యార్థులందరికీ కూడా అమ్మఒడి అమలు చేస్తూ ఉన్నటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి గారు. కేవలం ఈరోజు డబ్బులిచ్చి అమ్మఒడి ద్వారా ఇవ్వడమే కాకుండా మరి పిల్లలు ఎందుకు డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు అంటే మరి ఇందాక చెప్పినట్లుగా ఆడపిల్లలు స్కూళ్ళల్లోకి వెళ్తే వాళ్లకు కనీస మౌలిక వసతులు లేక టాయిలెట్స్ కూడా సదుపాయం లేనటువంటి పరిస్థితుల్లో మరి చాలామంది విద్యార్థినులు డ్రాప్అవుట్స్గా ఉన్నారని గమనించి మరి ఈరోజు మనకు నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలలు రూపురేఖలు మారుస్తూ ఈరోజు కనీస మౌలిక సదుపాయాలు మనకు పాఠశాలల్లో కల్పిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకంతే తెలుసు.
మరి అంతేగాక గతంలో మనకు ఏ ముఖ్యమంత్రి మధ్యాహ్న భోజనం గురించి ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు పిల్లలు కేవలం ఏదో భోజనం పెడుతున్నాము దాన్ని పెట్టేసి వదిలేసేది కాకుండా వాళ్ళు ఇష్టంగా తినాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఎదగాలి అని చెప్పి మరి వారే స్వయంగా కూర్చొని మెనూ కూడా తయారు చేసి ఈరోజు మనకు మంచి ఆహారాన్ని మధ్యాహ్న భోజనం కింద ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనకు తెలుసు. మనం చూస్తే చాలామంది పిల్లలు వాళ్ళకు పుస్తకాలు లేకపోతే మరి పుస్తకాలు కొనించమంటే కొనిచ్చేటువంటి స్తోమత లేనటువంటి తల్లిదండ్రులు ఉండేవాళ్ళు. మరి స్కూల్కి వెళ్తే పుస్తకం తీసుకురాలేదని చెప్పేసి టీచర్ గారు కొడతారని ఒక భయంతో వాళ్ళు వెళ్లకుండా స్కూల్కి వెళ్తున్నామని చెప్పి అక్కడక్కడ తిరిగి మళ్ళీ సాయంత్రం టైం అయిపోగానే ఇంటికి చేరేటువంటి పిల్లలు కూడా చాలామంది ఉంటారు. అది కారణం ఏంటంటే అక్కడ ఇంట్లోనేమో ఆర్థిక పరిస్థితి సహకరించదు, స్కూల్కి వెళ్తేనేమో మరి పుస్తకం తేలేదని మరి టీచర్ గారు కొడతారేమోనని ఒక భయం ఉంటుంది. అలాంటి కారణాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఈరోజు మనకు జగనన్న విద్యా కానుక ద్వారా మనకు పుస్తకాలు, బ్యాగ్స్, షూజు, యూనిఫామ్స్ ఇచ్చి మళ్ళీ యూనిఫామ్ మనం కుట్టించుకోలేమోనని చెప్పి ఆ కుట్టుకూలి కూడా మనకి ఇచ్చినటువంటి ఎంత మనసున్న ముఖ్యమంత్రి కాకపోతే అంత సూక్ష్మంగా ఆలోచించి ఈరోజు మనకు ఒక గొప్ప కార్యక్రమాలు ఇస్తారన్నది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏదైనా సమాజం అభివృద్ధి చెందాలంటే కేవలం చదువుతోనే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనకి సంపూర్ణ అక్షరాస్యత సాధించాలి, ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకోవాలి అని ఒక గొప్ప మనసుతో ఈరోజు గతంలో ఎప్పుడూ లేని విధంగా విద్యారంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ మరి ఎప్పుడైనా మనకు ఒక పాఠశాల అదనంగా ఒక క్లాస్ రూమ్ కావాలంటే మనం ఎదురు చూసేటువంటి పరిస్థితి సంవత్సరాల తరబడి. కానీ ఈరోజు మన పాఠశాలల రూపురేఖలు సమూలంగా మార్చివేస్తూ మరి మనకు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం అంటే ఒక గొప్ప ప్రక్రియగా మార్చి మరి ఈ సంవత్సరం దాదాపు 2,50,000 మంది ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లోకి వచ్చారంటే అది నిజంగా ఎంత గొప్ప విషయం అన్నది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఈ మధ్యకాలంలో ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఒక తల్లి చెప్తా ఉంది, అమ్మ మా ఈ సంవత్సరం తీసుకొచ్చుకొని మా పిల్లని గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాం, కారణం ఏంటంటే అక్కడ మధ్యాహ్నం పెట్టేటువంటి భోజనం చాలా బాగుంది, అందుకే మేము గవర్నమెంట్ స్కూల్కి తీసుకొచ్చామని. అమ్మఒడి అందరికీ ఇస్తున్నారు, కానీ ఈరోజు భోజనం కానివ్వండి, మౌలిక వసతులు కానివ్వండి, అన్ని విధాలుగా ఈరోజు విద్యా కానుక ద్వారా కానివ్వండి, అన్ని విధాలుగా ఈరోజు మన పిల్లలు చక్కగా చదువుకోవాలి అని ఆలోచన చేసి మరి ఈరోజు గొప్ప గొప్ప మార్పులు తీసుకొచ్చి విద్యా విధానంలో మరి మనకు కావాల్సినటువంటి ఇంగ్లీష్ మీడియం, మరి మనం చూస్తే గతంలో చిన్న కూలీనాలి చేసుకునే వాళ్ళైనా వారు కష్టపడి వాళ్ళ బిడ్డ ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి వారు ఉద్యోగాలు సంపాదించుకోగలరు, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో మరి తల్లిదండ్రుల కష్టమంతా కూడా ప్రైవేట్ పాఠశాలలకు పోసేవాళ్ళు. మరి అవన్నీ గమనించి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో కంపల్సరీగా వాళ్ళు ఇంగ్లీష్ మీడియం బోధించాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ ఏంటంటే మనకు తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తే మరి అవి కరిగిపోవచ్చు, ఎవరైనా దొంగల పాలు కావచ్చు, కానీ విద్య ఇస్తే ఎవ్వరు కూడా దోచుకోలేరు. అది మన భవిష్యత్తు ఎప్పటికీ మనం బ్రతుకున్నంత కాలం కూడా మన స్థితిగతులు మార్చేదానికి మనకు విద్య ఎంతో ఉపకరిస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా చదవాలి, పక్కనున్నటువంటి బిడ్డలను కూడా చదివించుకోవాలి. అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది అంటారు. మరి ఈరోజు ఇంతమంది, ఇన్ని లక్షల మంది తల్లులకు వారి బిడ్డల్ని చదివించుకోవడానికి ఇలాంటి గొప్ప కార్యక్రమాలు తీసుకున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా జేజేలు పలుకుతూ ఉన్నారు. మరి ఇందాక చెప్పినట్టు ముందు మాట్లాడిన పెద్దలు పార్టీలతో సంబంధం లేకుండా మరి వారు అప్రిషియేట్ చేస్తున్నారంటే మరి ఎవరైనా కానీ ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నప్పుడు దాన్ని నీతి నిజాయితీగా సమర్థించాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఇలాంటి ఒక కార్యక్రమాలు తీసుకువచ్చినప్పుడు ప్రజలందరూ కూడా మరి వాళ్ళ యొక్క బిడ్డల్ని పూర్తి స్థాయిలో వాళ్ళు చదివించుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనీసం విద్య లేకుండా మనం ప్రగతి సాధించలేం కాబట్టి మనం అందరం చదివించుకుంటేనే 100కి 100% అక్షరాస్యత సాధించాలి అన్నది మన గౌరవ ముఖ్యమంత్రి గారి కల. కాబట్టి ప్రతి ఒక్క తల్లి చదివించుకోండి. ఆయన ముందే చెప్పారు, మీ బిడ్డని మీరు స్కూలుకు పంపించండి, వాళ్ళు ఎంత చదివితే అంత వరకు చదివించేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఈరోజు చేసి చూపిస్తూ ఉన్నారు. మరి ఏదన్నా ఒక పథకం ఇస్తే మరి ఆ రోజు మనం ఒక సంవత్సరం దగ్గర దగ్గర 6,000 కోట్లు కేటాయించడం అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అది మనకు వస్తుందో లేదో అనేటువంటి డౌట్ ఉండేది. కానీ ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక క్యాలెండర్లో డేట్స్ ఇచ్చారు. డేట్స్ ఇచ్చి ఆ డేట్లో మీకు ఈ పథకంలో ఈ లబ్ధి చేకూరుతుంది అని చెప్తే మరి అదేవిధంగా ఈరోజు ఆ పథకాన్ని ఇచ్చి చూపిస్తున్నటువంటి ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. ఈరోజు ఒక ఆధునిక దార్శనికుడిగా ప్రతి ఒక్క సమస్య యొక్క మూలాల్లోకి వెళ్ళి వారు దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ మనకి ఇస్తూ ఈరోజు సమాజంలో గొప్ప గొప్ప మార్పులు తీసుకువస్తూ పేదవారికి సొంత ఇంటి కల అయితేనేమి, ఈరోజు ప్రతి విద్యార్థిని చదివించుకోవడం అయితే కానివ్వండి, అదేవిధంగా మనకు అందరికీ వైద్యం అందించేటువంటి విషయంలో కానివ్వండి, ఈరోజు రైతాంగానికి అన్ని విషయాల్లో అందుబాటులో ఉంచేటువంటి విషయంలో కానివ్వండి, మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషి రేపు రాబోయేటువంటి రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే అగ్రగామిగా ముందు ఉంచుతుందంటంలో ఏమాత్రం సందేహం లేదని తెలియజేస్తూ, మరి ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా చేసేటువంటి ఒక గొప్ప అదృష్టం మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఇస్తున్నందుకు మీ అందరి తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలి. మీరు ఏదైతే ఆయన ఆశించినటువంటి గొప్ప భవిష్యత్తు మీరందరూ కూడా పొందాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి సభకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.